ఆ ఫోన్ ఏది సార్? నా ఫోన్ రిలీజ్ చేద్దామా?
నీ ఫోన్లో రిలీజ్. నీ ఫోన్లో అకౌంట్ లేదుగా.
ఆ దాంట్లో ఉందిగా కొత్త ఫోన్. అది పాత ఫోన్
పాత కొత్త ఫోన్.
కాదు, పాతది నీది.
పాత.
మరి కొత్త ఫోన్ సుధాకి ఇచ్చావు ఇట్లే. ఓకే, ఇప్పటికిప్పటికి వచ్చిన ఆలోచన, ఇప్పటికిప్పటికి వచ్చి తీసుకున్న నిర్ణయం. ఈరోజు మీకు Sunday special live, month ending live, Ashadham offer అన్నీ నడిచొచ్చే కలిసి వచ్చే కాలం వస్తే నడిచొచ్చే కొడుకు పుడతాడు కదా, అలాగా ఈరోజు అనుకోకుండా అన్ని ఆఫర్లు ఒకటే రోజు కుదిరాయి. ఈరోజు ఇప్పటికిప్పటికి మా లక్ష్మి గారు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, కంచిపట్టు శారీస్ ఏదైతే మనం లాస్ట్ వీక్ 10,000 నుంచి 15,000 రూపాయల పట్టు శారీస్ మనం వేలం పాట వేసామో, అదే శారీస్ ఇప్పుడు మళ్ళీ రీస్టాక్ అయినాయి ఫుల్గా. అవి ఈరోజు మీకు వేలం వేస్తున్నాం. ఆ శారీస్ ఎవరైతే ఈరోజు విన్ అయ్యారో, విన్ అయిన ప్రతి ఒక్కరికి ఈరోజు 1000 రూపాయల పట్టు చీర కాంబోగా ఇస్తున్నాం. Okay, buy one get one. ఇవాళ మీకు ఆఫర్ ఏంటి? Buy one get one. ఇది చరిత్రలో తిరగరాయొచ్చు. సో ఎవ్వరు ఎక్కడ ఇవ్వలేని ఆఫర్ ఇది. సో Sri bhavani trends అంటే ఇవాళ ఒక అద్భుతం,
అమోహం, రుచి, రంగు.
అమోహం. ఓకే, అలాగా ఇవాళ జస్ట్ 10,000 రూపాయలు, 10,000 నుంచి 15,000 రూపాయలు అమ్మిన పట్టు శారీనే ఇవాళ మనం 2,500 మనం యాక్చువల్గా దాని ఆక్షన్ ప్రైస్. అది 2,800 పోవచ్చు, 3,000 పోవచ్చు, 3,200 పోవచ్చు. దాని కలర్ కాంబినేషన్ డిమాండ్ని బట్టి పోతుంది అది. ఓకేనా? దాంతో నథింగ్, అది కామన్. అయినా ఈరోజు దానికి 1000 రూపాయల శారీని, 1000 రూపాయల పట్టు శారీని కాంబోగా ఇస్తున్నాం ఫ్రీగా.
అది కూడా విత్ ఫ్రీ షిప్పింగ్తో.
సబ్స్క్రైబర్.
ఈ అద్భుత అవకాశాన్ని ఇంక ఈరోజు మీ ఇష్టం ఎలా, ఇదే సేమ్ ఈ ఒక్క లైవ్ మాత్రమే. గతంలో గడిచిన వాళ్ళు అడగకూడదు, నెక్స్ట్ ముందు అడగకూడదు, ఓకేనా?
తీసుకునే వాళ్ళు అడగకూడదు.
ఇది ఈ రోజుకి ఇప్పటికిప్పుడు తీసుకున్న తుది నిర్ణయం.
నెలాఖరు
ఈరోజు ఇవ్వాలి. Month ending sale, weekend sale, ఓకేనా? అలాగే ఆషాఢం ఆఫర్, ఈ మూడు కలిసి వచ్చాయి కాబట్టి ఈ మూడిటిగా ఈరోజు నిలిచిపోవాలి. కాబట్టి దట్స్ ఇవాళ రెడీ. మరి మీరు అప్పు చేస్తారు, బ్యాంకులో నుంచి డ్రా చేస్తారు, ఎక్కడి నుంచి చేస్తారు, రెడీ.
ఎక్కడి నుంచి అక్కడి నుంచి
ఈ అవకాశం అది ఉపయోగించుకోండి. జస్ట్ జోకింగ్గా అంటున్నానండి, మరోలా అన్నది మేము అంత గతిలేని వాళ్ళం అనుకున్నారా అంటారేమో, జస్ట్ అంటున్నాను. అంటే మంత్ ఎండింగ్ మంత్ ఎండింగ్ అంటారు కదా సామాన్యంగా ఆల్మోస్ట్. ఏది మీరు ఎప్పుడు చూసినా మంత్ ఎండింగ్లో పెడతారు ఇలాంటి ఆఫర్లు.
నిద్ర లేచి పడుకొని నిద్రపోయి వస్తా, అంతవరకు చెప్పు వాళ్ళకి.
క్లియర్గా క్లుప్తంగా వివరించుకోవాలి.
మళ్ళీ మళ్ళీ వస్తారుగా, మళ్ళీ చెప్పాలిగా.
ఓకే రెడీ, ఇంకా చెప్పేది ఏముండదు, వాళ్ళ వాళ్ళే. ఓకే డీల్ ఓకే అమూల్య గారు, ఓకేనా మేడం? రెడీ. ఎన్ని sarees కొంటే అన్ని sarees ఇవాళ, ఎన్ని కంచిపట్లు కొంటే అన్ని కంచిపట్లు మీకు వస్తాయి.
ఎన్ని కంచిపట్లు కొంటే అన్ని కంచిపట్లు వస్తాయి.
అది కంచిపట్టే, ఇది కంచిపట్టే. ఇదేమో 4000 5000ది, అదేమో 10,000ది 15,000ది.
అది కంచిపట్టు కాదు,
అదే అన్నీ మిక్సింగ్ బట్టలు అనుకోండి, అన్నీ ఉంటాయి దాంట్లో. సరే ఒక కంచి పట్టు కొంటే ఒక పట్టు ఫ్రీ అండి, అంతే.
1000 రూపాయల పట్టు సరి ఫ్రీ. ఇప్పుడు పని చేయి.
మాకు కూడా వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఇవ్వండి సార్, ఇచ్చేయమంటారా అమ్మా? రెడీ.
అందరికి షేర్ చేయడమే మీ వర్క్.
ఒక వెబ్సైట్ పంపిస్తా లింక్, దాంట్లో ఫోటోలు కొట్టి మొత్తం అన్నీ అప్లోడ్ చేస్తూ ఉండండి అమ్మా. ఆ పని చేద్దాం.
ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు పని చేస్తుంది.
ఓకే రెడీ, షార్ట్ వీడియో పెడుతున్నాం. జస్ట్ ఒక 1 minute short video release చేస్తున్నాం. ఈ అద్భుతమైన ఆఫర్ను మనం అందరికీ అందించాలి. దీన్ని ఒక హైలైట్ వీడియో కింద కూడా వదులుతాను.